మాది ఎడపల్లి మండల్ ఎంఎస్ ఫారం గ్రామం. ఇక్కడ గ్రామ పంచాయతీ, ఎంఎస్సీ ఫారం గ్రామ పంచాయతీ పక్కన మా ఇల్లు ఉంది. గత 60-70 సంవత్సరాల నుండి అదే తొవ్వల మేము నడుస్తున్నాం. మా తాత కానీ, మా నాన్న కానీ, మేము, నేను నాది 35 ఇయర్స్ ఇప్పటికి. ఏం ఎలిగేషన్స్ రాలే, ఏం రాలే. మేము అదే తొవ్వల నడుస్తున్నాం, అదే కల్వర్ట్ నుండి నడుస్తున్నాం. అదే గేట్ ఉంది సార్. కానీ ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకున్న పడ్డ నోముల జయశ్రీ వాళ్ళు రాజకీయ కక్షతోని, నేను ప్రజెంట్ అక్కడ ఉప సర్పంచ్, రాజకీయ కక్షతోని ఆ ప్లేస్లో మొరమేసి శ్రీనిధి, ఇందిరమ్మది, ఏమంటారు, సారీ, మహిళా బిల్డింగ్ కోసం కడతామని తీర్మానం లేదు, ఏం లేదు మేడం సార్. దాని గురించి మేము అడిగినాం, తీర్మానం ఎక్కడుంది, శాంక్షన్ లెటర్ ఉందా ఇక్కడ అని మేము అడిగినాం. అందుకు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. ట్రాక్టర్ డ్రైవర్ని కూడా కొట్టారు. ఒక సర్పంచ్ హోదాలో ఉండి ట్రాక్టర్ డ్రైవర్ని కొట్టారు. మీరు విజువల్స్ ఇస్తాము, మీరు కూడా చూడండి. తమరు హయ్యర్ ఆఫీసర్స్ దాని చట్ట